భారతదేశంలో మే ముప్పై రెండు వేల ఇరవై రెండున Temples of India org Dharma Wiki I I T Bombay ఒక సర్వే ఇచ్చింది. ఆ సర్వే ప్రకారం మన దేశంలో ఆరు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడు హిందూ దేవాలయాలు ఉన్నాయి. వారికి మొత్తం దొరికిన లెక్క ప్రకారము ఏడు లక్షల యాభై వేలు. పైన పేర్కొన్నవి ఆలయ లక్షణాలు కలిగి ఉన్నవి, అంటే ధూపదీప నైవేద్యాలు జరుపుకుంటున్నవి కావచ్చు. ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడు వేల నూట యాభై రెండు, తెలంగాణలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల పన్నెండు ఉన్నాయని ఈ యొక్క సర్వే చెబుతుంది. భారతదేశంలో ఉన్న మొత్తం గ్రామాలు ఐదు లక్షల డెబ్బై రెండు వేలు. అత్యధికంగా దేవాలయాలు ఉన్న రాష్ట్రము తమిళనాడు. తమిళనాడులో డెబ్బై తొమ్మిది వేల నూట యాభై నాలుగు దేవాలయాలు ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో హిందూ వ్యతిరేక పార్టీలు వరుసగా ఎందుకు అధికారంలో వస్తున్నాయి? సనాతన ధర్మాన్ని అంత తీవ్రంగా విమర్శించే మంత్రులు ఉన్న రాష్ట్రంలోనే ఎవ్వరు కూడా వారిపై నోరెత్తరు ఎందుకు? ఒక్కసారి ఆ రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి. తరువాత స్థానం మహారాష్ట్ర. అక్కడ ఉన్న దేవాలయాలు డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు. ఆశ్చర్యకరంగా ఉత్తరప్రదేశ్లో కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది మాత్రమే ఆలయాలు ఉన్నాయి. ఇందుకు కారణం కూడా మనం ఊహించాలి. గతంలో అక్కడ సనాతన ధర్మం మీద ఎంత వ్యతిరేకం ఉండేదో. రెండు వేల ఇరవై రెండు స్టాటిస్టికల్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన హిందూ ఆలయాల సంఖ్య కూడా ఇప్పుడున్న లెక్కల ప్రకారమే అంటే ఆరు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడే ఉన్నాయి. అంటే లక్ష మందికి కేవలం నూట పద్దెనిమిది మాత్రమే ఆలయాలు ఉన్నాయి. అయితే నిజానికి హిందూ ఆలయాల గణన పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఒక పరిధిలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇరవై శ ఇరవైవ శతాబ్దం ఆరంభంలో కూడా మనం ఒక్కసారి ఈ సర్వేలో చేర్చుకోవాలి. ముస్లిం దండయాత్రలకు ముందు ఆ పరిధి ఇంకా చాలా పెద్దదే ఉండేది. దక్షిణాసియాలో నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంకలో ఉన్న ఆలయాలు ఎన్ని? అవి ఒకప్పుడు భారత్లో భాగాలే. ఆగ్నేయాసియా దేశాలైన కంబోడియా, వియత్నాం, మలేషియా, ఇండోనేషియా ఇండోనేషియాలోను కూడా హిందూ దేవాలయాలు ఉన్నాయి. అంటే అక్కడ గతంలో లేదా ఇప్పుడు హిందూ ధర్మం పరిడివిల్లిందనే కదా. అక్కడ గుడులు లెక్క ఎంతో కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా Canada, Fiji, France, Guyana, Kenya, Mauritius, నెదర్లాండ్స్లోను కూడా హిందూ దేవాలయాలు ఉన్నాయి. దక్షిణాఫ్రికా, Suriname, Tanzania, Trinidad, Tobago, Uganda, England, America, Australia, New Zealand దేశాలలో కూడా హిందూ దేవాలయాలు ప్రస్తుతం నిర్మించుకుంటున్నారు. ఇవన్నీ గణిస్తే ప్రపంచంలో హిందూ దేవాలయ సంఖ్య.